హాయ్ అండి. ఈరోజు మనం కళావాచస్పతి జగ్గయ్య గారి గురించి మాట్లాడుకుందామండి. వీరు పుట్టిన ఊరు తెనాలి దగ్గర దుగ్గిరాల మోరంపూడి. పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటిన జన్మించారు. వీరి తల్లిదండ్రుల పేర్లు కొంగర సీతారామయ్య గారు, రా రాజ్యలక్ష్మి గారు. జగ్గయ్య గారు డబ్బింగ్ ఆర్టిస్టు, రంగస్థల నటులు, చిత్రకారుడు. ఐదు వందల సినిమాలలో నటించారు. ఆకాశవాణి రేడియోలో తొలితరం తెలుగు వార్తలు చదివారు. ఫస్ట్ సినిమా జగ్గయ్య గారిది ప్రియురాలు పంతొమ్మిది వందల యాభైలో రిలీజ్ అయింది. ఆ సినిమాలో హీరోగా నటించారు. ఐదు వందల సినిమా పైన నటించారు. జగ్గయ్య గారు హీరోగా, సహాయ నటునిగా హాస్య పాత్రలో నటించారు. వంద చిత్రాలకు పైగా డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేశారు. జగ్గయ్య గారి కంఠానికి చాలామంది అభిమానులే ఉన్నారు. అల్లూరి సీతారామరాజు సినిమాకి రుదర్ఫర్ట్గా అద్భుతంగా నటించారు. పివి నరసింహారావు గారు జగ్గయ్య గారికి ఫోన్ చేసి అల్లూరి సీతారామరాజు గారి సినిమాలో మీ పాత్ర పోషణ అద్భుతంగా ఉందని చెప్పారు. జగ్గయ్య గారికి భారత ప్రభుత్వం భారతీయ సినిమాకు ఆయన చేసిన కృషికి పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉత్తమ పాత్ర నటుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంది అవార్డు గెలుచుకున్నారు. జమునా సావిత్రి గారిని కూడా ఆయనే సినిమాలోకి తీసుకొచ్చారండి. వీరిది కూడా దుగ్గిరాలే, వీళ్ళిద్దరు నటీమణులిద్దరు. జగ్గయ్య గారు గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరారు. జగ్గయ్య గారు నాటకాలు వేసేవారు. వరుసగా మూడు సంవత్సరాలు నాటకాలు వేసి ఉత్తమ నటుడిగా పురస్కారం పొందారు. అదే కాలేజీలో అప్పటికే ఎన్టీఆర్ గారు ఉన్నారు. వీరిద్దరూ సహ విద్యార్థులు. వీరిద్దరూ కలిసి పలు నాటకాలు వేసి ఎన్నో బహుమతులు గెలుచుకున్నారు ఎన్టీఆర్ గారు, జగ్గయ్య గారు. అలాగే జగ్గయ్య గారు తీసిన సినిమా పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై రెండులో పదండి ముందుకు. ఈ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి సబ్సిడీ పొందిన మొదటి చిత్రం. ఈ సినిమా తొలి రాజకీయ చిత్రానికి యాభై వేలు పురస్కారాన్ని ఇచ్చింది ప్రభుత్వం. ఈ సినిమాకి ఒక పాట రాశారు జ జగ్గయ్య గారు, మంచికి కాలం తీరిందా అన్న పాట. ఆ పాట మహమ్మద్ రఫీ గారు పాడారు. మహమ్మద్ రఫీ గారికి ఇది తొలి తెలుగు పాట.
పదండి ముందుకు సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు సభాష్ పాపన్న సభాష్ పాపన్నగా నటించారు. జగ్గయ్య గారికి రాజకీయం అంటే చాలా ఇష్టం. అప్పుడు అప్పటి రోజుల్లో జవహర్లాల్ నెహ్రూని కలిశారు. అలాగే జగ్గయ్య గారు పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన మొదటి భారతీయ చలనచిత్ర నటుడు. జగ్గయ్య గారు ఎన్టీఆర్ గారితో అప్పు చేసి పప్పుకూడు, గుడిగంటలు, అడవిరాముడు, దేవుడు చేసిన మనుషులు పలు పలు చిత్రాల్లో నటించారు. ఏఎన్ఆర్ గారితో వెలుగునీడలు, సుమంగళి, ఆత్మబలం, డాక్టర్ చక్రవర్తి ఇలా ఎన్నో పలు చిత్రాల్లో నటించారు. మోహన్ బాబు గారితో, శోభన్ బాబు గారితో, సూపర్ స్టార్ కృష్ణ గారితో, కృష్ణంరాజు గారితో ఇలా అప్పటి పాత నటుల నుంచి కొత్త నటులు నటీనటుల వరకు కూడా నటించారు జగ్గయ్య గారు. జగ్గయ్య గారి కంఠానికి చాలామంది అభిమానులే ఉన్నారండి. ఆయన కంఠాన్ని అప్పటికి ఇప్పటికీ ఎవరూ కూడా మర్చిపోలేమనండి. ఆయన ఒక సినిమా తమిళంలో నటించారండి. ఆ సినిమా పేరు శివగామి. ఇవండి జగ్గయ్య గారి గురించి తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.